నువ్వు తీసుకుని వచ్చి నా గురించి ఫేస్బుక్లో లైవ్ పెట్టావు. నిన్న కూడా మన కుర్రోళ్ళు చెప్తా ఉన్నారు. ఆ లైవ్ పెడితే ఆ లైవ్ పెట్టిన దాంట్లో పన్నెండు వేలు పదమూడు వేల మంది చూశారంట. అదే నేను నువ్వు పెట్టిన అరగంట తర్వాత గంట తర్వాత నేను పెట్టా. నేను పెట్టిన తర్వాత ఐదు లక్షల పై మంది చూశారు. అది నీ రేంజు, ఇది నా రేంజు.
रुको जरा, सबर करो।
ఏ ప్రభు హరిరామ్ కృష్ణనాథం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి.
బాటా చెప్పించి కొట్టేయాలి నా కొడకలారా మిమ్మల్ని. మీరందరూ ప్రజాప్రతినిధులా? నీ బతుకు మళ్ళీ నువ్వు రాజకీయ జ్ఞాన బోధ.
ఏ ప్రభు హరిరామ్ కృష్ణనాథం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి.